అద్వితీయాగ్ని అంగీరస మహర్షి అని అంగీరస మహర్షి యొక్క విశేషాన్ని మనకి దీంట్లో చెప్తున్నారు. సృష్టి కార్యంలో తనకు సహకరించేందుకు బ్రహ్మదేవుడు జన్మనిచ్చినటువంటి మానస పుత్రుల్లో అంగీరసుడు మూడవ వాడని విష్ణు పురాణం చెప్తోంది. పుట్టుకతోనే దివ్య తేజస్సు గల ఆయనకి బ్రహ్మ ఆదేశానుసారం చేసిన మహాతపస్సు వల్ల ఆ తేజస్సు దేదీప్యమానమైంది. ఏకకాలంలో ముల్లోకాల్లో నింపగల తేజస్సు ప్రద ప్రసాదించిన బ్రహ్మ లోకక్షేమం కోసం తపమాచరించాలని అంగీరసుని ఆదేశించాడు. అలా తపస్సు ద్వారా మహర్షిత్వం సంపాదించుకుని విజ్ఞాన నిధిగా అనేక అనేక వేద మంత్రాలకు ద్రష్టగా బహుముఖాలైన ధర్మాలకు శాసకునిగా నిలిచాడు. కర్దమ ప్రజాపతి తొమ్మండుగురు కుమార్తెలలో ఒకరైన శ్రద్ధను అంగీరసుడు వివాహమాడాడు. ప్రజాపతి తొంబండుగురు కుమార్తెల్లో ఒకరైన శ్రద్ధని అంగీరసుడు వివాహమాడాడు. వారికి ఏడుగురు కుమారులు కలిగారు, ఏడుగురు కుమార్తెలు కలిగారు. ఆయన బోధించిన ధర్మ రహస్యాలు అంగిస్మృతి అనే పేరుతో ఉన్నాయి. మనిషి శాస్త్ర ప్రకారమే కర్మలు చెయ్యాలని, పశుపక్షి సంతతిని చంపకూడదని, మాంసాహారం మానాలని, మహాదోషాలకు పాల్పడిన బ్రాహ్మణులు వజ్రవ్రతం అనే కఠినమైన దాన్ని అనుసరించాలని సూచించాడు. ఆయన ఆయన యొక్క వినయశీలతకి ఒక ఉదాహరణ ఏమిటి అంటే, యజ్ఞయాగాదుల్లో తనకు తగినంత గౌరవం దక్కటం లేదని అలిగాడట అగ్నిదేవుడు. అప్పుడు అలిగి బ్రాహ్మణ గృహాల్లోని యాగశాలల నుంచి మాయమైపోయాడు. అప్పుడు అగ్నులన్నీ చల్లారిపోతాయి కదా, యజ్ఞాలన్నీ నిలిచిపోతాయి. దాంతో ఇంద్రాది దేవతలు బ్రహ్మకు విన్నవించుకున్నారు. అప్పుడు అగ్నికి ప్రత్యామ్నాయంగా అంగీరసుడికి బాధ్యతలు అప్పగించారు. అంగీరసుడు తన విధులు నిర్వర్తిస్తూ జగదాధారకుడు అయ్యాడు. లోకం అగ్నిదేవునే మర్చిపోయే స్థితి ఏర్పడింది. అంటే ఆయన చేసే పనంతా ఈయన యొక్క శక్తితో కాంతితో చేస్తున్నాడు. కొంతకాలానికి అగ్ని పశ్చాత్తాపంతో ఇంద్రుడి వద్దకు వెళ్ళాడు. అక్కడే స్వదేహంతో ఉన్న అంగీరసుడు ఆయనకు నమస్కరిస్తూ, మీరు లేని లోటు స్పష్టంగా కనిపిస్తోంది, ఈ కార్యాన్ని మీరే నిర్వహించండి అని కోరాడు. ఆ విషయానికి ముగ్ధుడైన అగ్ని, నన్ను మించిన మహత్తు కలవాడివి, నీ వంటి మహాత్ముడి వల్ల యజ్ఞయాగాదులకు నేను లేని కొరత తీరిపోయింది అన్నాడు. దేవతలు మానవులకు నీ దర్శన భాగ్యం ఉండబట్టే నేను అలిగి వెళ్ళానేమో అని బదులు పలికాడు అగ్నిదేవుడు. మీరు నన్ను స్తుతిస్తున్నారు తప్ప మీకంటే ఉన్నతుణ్ణి కాను. లోకారంభం నుంచే మీరే అగ్నిహోత్రం, యజ్ఞయాగాది క్రతువులకు మూలాధారులు మీరే. మీ ముందు పుట్టిన వాడిని నేను మీతో సమానుణ్ణి ఎలా అవుతాను? కనుక ప్రథమ పూజ్యులు మీరే అన్నారు అంగీరసుడు. త్రేతాగ్నిలో మొదటి అగ్నిగా మీరుంటే మీ అభీష్టం మేరకు ద్వితీయాగ్నిగా నేను ఉంటాను అని చెప్పాడు అంగీరసుడు. అలా ద్వితీయాగ్నిగా ఆవాహన చేసేటప్పుడు వచ్చే అగ్నిగా అంగీరసుడు నిలిచాడు. ఇది మహానుభావుల యొక్క వినయం, విధేయత. మరి ఎంత శక్తి ఉంది! మరి అగ్నిహోత్రుడి బదులు ఆయనే యజ్ఞయాగాదులు మొత్తం అంతా కూడా నిర్వహించాడు ఆయన శక్తితో. అయినా ఎంత వినయమో! అందుకే విద్య నేర్చిన కొద్దీ విద్య వినయాన్ని నేర్పిన విద్యే అసలైన విద్య అంటారు. అందుకని ఆ అంగీరసుడు అంత గొప్పవాడిగా చెప్పుకోవటానికి కారణమైంది. ఇది చక్కని సందేశం, చిన్న కథ పెద్ద సందేశం, చక్కగా ఉంది. అందరూ కూడా అలా అహంకారం లేకుండా వినయ విధేయతలతో ఉంటే వాళ్ళకి విలువ పెరుగుతుంది అని మనకి ఈ కథ ద్వారా సందేశం ఇచ్చారు. సంతోషం.